ఇప్పుడు బాగుంది. అదే కదా మేము ఆడదాకా వెళ్ళి ఎట్ట వచ్చింది.
Narayana గారు వచ్చిన తర్వాత development జరిగింది, అంతకుముందు లేదు. నేను దాదాపు సంవత్సరం నుంచి రోజు వస్తున్నాను. ఇందులో సెక్యూరిటీ కూడా పెట్టారు, సెక్యూరిటీని పెట్టారు.
బాగా డెవలప్ అయిపోయింది జన బండ్లు అవన్నీ.
సెక్యూరిటీ ఉంటే జాగ్రత్తగా వస్తువులు ఏం పోకుండా ఇవన్నీ ఉంటాయి. ఆయన అసలు జీవితాంతం ఎవరు మర్చిపోలేరు. నెల్లూరునంతా డెవలప్ చేస్తున్నారు. అప్పుడు ఓట్లు వేసాం, అందరం బాధపడ్డాం. ఈరోజు అందరం నవ్వుకుంటూ హాయిగా ఆనందంగా ఉంటున్నాం నాన్నగారి వల్ల.
ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. చిన్నపిల్లలు అందరూ వచ్చి ఎలాంటి డబ్బు ఖర్చు చేసుకోకుండా ఫ్రీగా స్కూల్ అయిపోయిన తర్వాత పిల్లలు వాళ్ళకి ఆట పాటలు ఉండాలి కాబట్టి ఒక గంట రెండు గంటల సేపు ఆడుకుని చాలా ఉపయోగకరంగా ఉంది. పిల్లలు పార్కు వచ్చి ఆడుకుని పోతే వాళ్ళకి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంతకుముందు ఇంత సౌకర్యాలు ఉన్నట్టుగా లేదు. ఇప్పుడు చాలా అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. చాలా ఉపయోగకరంగా ఉంటుంది. nellore నగరానికి narayana గారు ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా development కార్యక్రమాలు జరుగుతూ ఉంది. రోడ్లు అయితేనేమి చాలా బ్యూటిఫుల్ గా రోడ్లు వేస్తా ఉన్నారు. ఎలక్షన్ అప్పుడే చెప్పాడు, nellore నగరాన్ని చాలా అద్భుతంగా నేను డెవలప్ చేస్తున్నాను. ఆయన చెప్పినట్టుగానే ఆయన మాట మీద నిలబడి ఈ కార్యక్రమాలు జరుగుతున్నట్టుగా నేను నేను భావిస్తున్నాను. ఇవి అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటున్నాయి.